మీ ఫోన్లో Quick Share అనే ఆప్షన్ చూశారా? అది అసలు ఏం చేస్తుందో తెలుసా? Quick Share అంటే శాంసంగ్ తయారు చేసిన ఫీచర్. దీని ద్వారా Wi-Fi మరియు Bluetooth ఉపయోగించి ఫోటోలు, వీడియోలు, ఫైల్స్ను ఒక ఫోన్ నుంచి మరొక ఫోన్కి లైట్నింగ్ స్పీడ్తో పంపించవచ్చు. ఇది Nearby Share లాంటిదే, కానీ ఫాస్ట్గా, సెక్యూర్గా, నెట్ లేకుండా పనిచేస్తుంది. ఎలా వాడాలి? మీరు పంపాలనుకునే ఫైల్కి వెళ్ళండి. షేర్ ఐకాన్పై ట్యాప్ చేయండి. Quick Share ఎంచుకోండి. దగ్గర్లో ఉన్న డివైస్ని సెలెక్ట్ చేస్తే చాలు. ఫైల్ ఇన్స్టాంట్గా పంపబడుతుంది. ఏ యాప్, కేబుల్ అవసరం లేదు. ఇప్పుడు కొత్తగా Quick Share ఇతర Android ఫోన్లలో కూడా అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి గూగుల్ Nearby షేర్తో కలిపి Quick షేర్గా మార్చారు. కాబట్టి ఇక క్వాలిటీ తగ్గకుండా Quick Share ద్వారా హై క్వాలిటీ ఫైల్స్ సెకండ్లలో పంపించండి. మరిన్ని స్మార్ట్ మొబైల్ ట్రిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.